పారిశ్రామిక వ్యర్థాలతో కాకినాడ జిల్లా ఉప్పాడ సముద్ర జలాలు కలుషితమవుతున్నాయి. ఓ ఫ్యాక్టరీ యాజమాన్యం జూలై మాసం నుంచి ఇప్పటి వరకు ఆరు సార్లు సముద్రంలోకి వ్యర్థాలు వదలడం ఇక దుస్థితికి అందడం పడుతుంది. వ్యర్థాల కారణంగా జలాలు కలుషితమై మత్స్య సంపద లభించడం లేదంటూ కొన్నాళ్లుగా మత్స్యకారులు ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. జలాలు నిరసనపై A P deputy C M Pawan Kalyan స్పందించిన తీరు పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. పొల్యూషన్ ఆడిట్ నిర్వహించడం ద్వారా పారిశ్రామిక వ్యర్థాల నివారణ, మెరుగైన నివారణ చేపట్టవచ్చని పవన్ కళ్యాణ్ వివరించిన విధానం మత్స్యకారులకు ఉపశమనం కలిగించే విధంగా ఉంది. వంద రోజుల ప్రణాళిక కూడా ప్రభుత్వం తీసుకునే భవిష్యత్ నిర్ణయాల్లో ఒకటి అనే చెప్పాలి. పర్యావరణ హితంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా అటు పారిశ్రమలకు ఇటు తీర ప్రాంతాల ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దురాని అందిస్తారు.
పిఠాపురం నియోజకవర్గంలోని ఉప్పాడ తీర ప్రాంతం అంతా సాధారణంగా మత్స్య వేట మీద ఆధారపడి చేస్తుంటుంది. అయితే సముద్రంలో వ్యర్థాలు అంటే కొన్ని పరిశ్రమల నుంచి వస్తున్న వ్యర్థాలు సముద్ర జలాలను కలుషితం చేస్తున్నాయండి. సముద్రంలోని సంపద, మత్స్య సంపద నశిస్తుందంటూ అక్కడ స్థానిక మత్స్యకారులు చేసిన ఆందోళన కానీ ఆవేదన కానీ అర్థం చేసుకున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిఠాపురం సభలో, ఉప్పాడ సభలో హాజరయ్యి ఒక వాదన వినిపించారు. నిజంగా అయితే కనుక ఆ వాదనలో రెండు అతి ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అది ఒకటి పొల్యూషన్ అంటే పొల్యూషన్ ఆడిట్, రెండోది వంద రోజుల గడువు అడిగారు. ఇక్కడ రెండు అతి ముఖ్యమైన విషయాలు ఎందుకు అను ప్రస్తావించాల్సి వస్తుందంటే, ఈ సాధారణంగా అయితే ప్రభుత్వ అధినేతగా రాష్ట్రానికి పరిశ్రమలు రావాలి, తద్వారా ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెరగాలి. అలాగే ఇప్పుడున్న పరిశ్రమలు ప్రోత్సహిస్తే తప్పించి కొత్తగా పరిశ్రమలు వచ్చే అవకాశం లేదు. ఆ కోణంలో పరిశ్రమల పరంగాను, అదే సమయంలో రాష్ట్ర ప్రజల ఆరోగ్యం అలాగే ప్రభావం ఈ కాలుష్య బారిన ఏ విధంగా బారిన పడుతున్నాయన్న విషయం కూడా ఆలోచించాల్సిన అవసరం ప్రభుత్వంలో ముఖ్య నేతగా ఆయనకు ఉన్న బాధ్యత. రెండవది ముఖ్యంగా చెప్పుకోవాలంటే పిఠాపురం ఎమ్మెల్యేగా స్థానిక ప్రజల ఆకాంక్షలు ఆవేదన అర్థం చేసుకొని వాళ్ళకి కావాల్సిన మట్టుకు చేయడమే ఎమ్మెల్యే విధి కాబట్టి ఆ విధంగా ఈ రెండు పదవుల్ని సమన్వయం చేసుకుంటూ సమన్వయం పాటించారని చెప్పాలి. చాలా స్పష్టంగా ఆయన చెప్పిన విధానం ప్రకారం పొల్యూషన్ ఆడిట్, పొల్యూ సాధారణంగా ప్రజలు ఎవరైనా సరే వినేది రెండే రెండు, ఫైనాన్షియల్ ఆడిట్ కానీ సోషల్ ఆడిట్ కానీ. ప్రస్తుతం పొల్యూషన్ ఆడిట్ అనే చర్చ నడుస్తుంది. పొల్యూషన్ ఆడిట్ అనేది ఏంటంటే చాలా కీలకమైన అంశం ప్రస్తావించారు. ఇది మేధోమదనం ద్వారా సాధించే అధికారులను కానీ పర్యావరణవేత్తలను కానీ మేధోమదనం చేయడం ద్వారానే పవన్ కళ్యాణ్ ఈ సొల్యూషన్ తీసుకొచ్చారని మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇందులో చూసుకుంటే కనుక ఈ పొల్యూషన్ ఆడిట్ ఏదైతే ఉందో అంటే ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్లతో కానీ అలాగే కేంద్ర ప్రభుత్వంలోని అత్యంత నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనాలజీ అని చెప్పేసి అత్యంత ప్రాధాన్య ల్యాబ్ ఉంది. దాని ద్వారా కానీ అలాగే అంతర్జాతీయ సంస్థతో కానీ ఈ సముద్రంలో పొల్యూషన్ ఎలా జరుగుతుంది అంటే పొల్యూషన్ ఆడిట్ ఎలా చేస్తారంటే సాధారణంగా ఈ ఇందులో చాలా రిపోర్ట్ కూడా చాలా సంక్లిష్టంగానే ఉంటుంది. మొదట పరిశ్రమ ఏదైనా స్థాపించేటప్పుడు ఏ విధంగా తాను నివేదిక ఇచ్చింది అంటే తా వాయు కాలుష్యం కానీ జల కాలుష్యం కానీ ఏ విధంగా ఏర్పడుతుంది, దాన్ని ఏ విధంగా నివారిస్తాం అనే నివేదిక వాళ్ళు ఎలా ఇచ్చారు, పరిశ్రమలో ఉత్పత్తి ప్రారంభమైన తర్వాత ఎలా జరుగుతుంది, అయితే దానికంటే ఇంకా మెరుగైన ప్రమాణాలు పాటిస్తే ఏమైనా తగ్గే అవకాశాలు ఉన్నాయా, ఇవన్నీ ఆలోచించి సంక్లిష్టంగా రూపొంది రూపొందించేదే పొల్యూషన్ ఆడిట్ రిపోర్ట్ అనాలి. ఇది దీన్ని ముఖ్యంగా పర్యావరణ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం మాత్రం ఒక అద్భుతమైనదని చెప్పాలి. ఎందుకంటే పొల్యూషన్ ఆడిట్ చేయడం ద్వారా ఏదైతే ఏ పరిశ్రమ కూడా వంద శాతం నిజం చెప్పదు, తను వెలువడే వ్యర్థ కాలుష్యాలను తగ్గించి చూపిస్తుంది, అలాగే మేనేజ్మెంట్ కూడా చేస్తూ ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏదైతే స్వయంగా పరిశీలించి పొల్యూషన్ ఆడిట్ చేయిస్తానంటున్నారో ఇప్పుడు వెలువడే కొన్ని నిజాలు మాత్రం దిగ్భ్రాంతికరంగానే ఉండొచ్చు. ఎందుకంటే మత్స్యకారులు తమ ఆవేదనగా ఎంత గ్రామం గ్రామం ఏకమయ్యి తమ ఉపాధి దెబ్బతింటుంది, తమకు అసలు జీవనం లేకుండా పోతుందంటే ఆవేదన వ్యక్తం చేస్తున్న ధర్మిలా ఈ నిర్ణయం తీసుకోవడం ద్వారా అంటే పరిశ్రమను ఒక్కసారిగా మూత వేయించడం ద్వారా ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా ఈ పొల్యూషన్ ఆడిట్ చేయించడం ద్వారా ఏ విధంగా వ్యర్థాలు వస్తున్నాయి, సముద్రాలు కలుస్తున్నాయి అన్నది చాలా స్పష్టంగా అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఇందులో బయటపడతాయి. అయితే రెండో నిర్ణయం ప్రకారం వంద రోజుల ప్రణాళిక, ఈ ప్రణాళిక ప్రకారం ఏ నిర్ణయం కూడా అమలు చేస్తే వెంటనే ఫలితాలు రావు. దీనికోసం ఒక సరైన ప్రణాళిక, ఒక మేనేజ్మెంట్ చేయడం ద్వారా వంద రోజుల కాలం గడువు కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీసుకుంటున్నారు. దీనివలన జరిగే ఉపయోగం ఏంటంటే ఏదైతే నివారణ పాలన చేయడం, ప్రజల స్థితిగతులు మెరుగుపరచడం అంటే ప్రణాళిక చాలా చక్కగా రూపొందించే కార్యక్రమం జరిగింది. ఇది ప్రజలకు ఖచ్చితంగా స్వాంతన మేలు చేకూర్చే విధంగానే చెప్పుకోవాలి. ఇటువంటి ధర్ముల ఈ పొలిటికల్ ఆడిట్ కానీ ఈ వంద రోజుల ప్రణాళిక కానీ ఉప్పాడ తీర ప్రాంత గ్రామ ప్రజలకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది. అలాగే చూసుకుంటే కనుక ఒక విధమైన వార్త, రాష్ట్రంలో పదమూడు పరిశ్రమలు ఈ సముద్రంలో వ్యర్థాలు వెదజల్లేందుకు అనుమతులు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. వాటికి కూడా ఈ పొల్యూషన్ ఆడిట్ ఉపయోగపడే రీతిలోనే ఉంటుంది. అలాగే ఒక విధంగా చూసుకుంటే ఉప్పాడలో గనక చూసుకుంటే రెండు పెద్ద పారిశ్రామిక సంస్థలు ఉన్నాయి. అందులో ఒక పరిశ్రమ అయితే ఇప్పటి వరకు ఎటువంటి వ్యర్థాలు విడుదల చేయలేదని తెలుస్తుంది. ఒకటి మాత్రం గత జూలై నెల నుంచి ఆరు సార్లు సముద్రంలో వ్యర్థాలు వెదజల్ల విడుదల చేసినట్టు తెలుస్తుంది. ఇందులో వచ్చిన ముప్పు వల్లనే ఉప్పాడ గ్రామ ప్రజలు ఎంతగా ఆందోళన చెందుతున్నారు. దీనిపైనే పొల్యూషన్ ఆడిట్ నిర్వహించడం ద్వారా పరిశ్రమను పూర్తిగా పర్యావరణహితంగా చేయడం, అలాగే ప్రజలను కూడా మంచి స్థితిగతులు ఏర్పరచడం అనే నిర్ణయానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముందడుగు వేయడం మాత్రం చాలా సంతోషకర శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ నీతో నదీం ఖాన్, కాకినాడ, పిఠాపురం నియోజకవర్గంలోని.